జై శ్రీరామ్. ఒకసారి ఈ పిల్లాడి పేరు చదువుతాడు వినండి.
శ్రీ దుర్గా దత్త సాయి గణేశ మణిమాధవ నోక నరసింహ సూర్య సుబ్రహ్మణ్య రామ మారుతి భీమేశ్వర చంద్రశేఖర కపర్తి వీర వెంకట సత్యనారాయణమూర్తి శర్మ.
ఇప్పుడు ఆ పేరు విన్నారు కదా, ఆ పిల్లవాడు ఆ పేరు నేర్చుకోవడానికి వారం రోజులు పట్టుంటుంది. అంత పేరు అంతమంది పేర్లు పెట్టడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. కనీసం జీవితంలో ఒక్కసారైనా కానీ ఆ అబ్బాయి పేరు మొత్తం పెట్టి పిలుస్తారా? అబ్బాయికి నామకరణం చేసేటప్పుడు, ఉపనయనం చేసేటప్పుడు, వివాహంలోనూ అది మొత్తం పేరు మొత్తం చెబుతారనమాట. దానికంటే ముందు జిఎస్ఎస్ఎస్ వివివివి వికేఎస్ఎస్టి అని చెప్పి ఏవో వస్తూ ఉంటాయి. అదంతా రిజిస్టర్లో రాసుకోవడానికి తలనొప్పి, దానివల్ల జీవితాలే మారవండి. అబ్బాయి పేరు పెట్టేటప్పుడు నాలుగు అక్షరాలు లేదా రెండు అక్షరాలు సరి సంఖ్యలో ఉండేటట్లు చూసుకోవాలి. అమ్మాయి పేరు పెట్టేటైతే బేస్ సంఖ్యలో ఉండేటట్లు చూసుకోవాలి. మూడు అక్షరాలు కానీ లేదా ఐదు అక్షరాలు కానీ ఏడు అక్షరాలు ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. వీలైనంత వరకు కూడా ఒక పేరు పెడితే ఆ పేరు పూర్తిగా పిలిచే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఒక మూడు నాలుగు అక్షరాలు అయితే పూర్తిగా పిలుచుకోవడానికి ఉంటుంది. అంతేగాని ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రైలు పెట్టేంత పేరు పెట్టినా కానీ దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. ఒక దేవుడి పేరు కానీ ఒక అర్థవంతమైన పేరు కానీ పిల్లలకి పెడితే ఆ పిలిచిన వాళ్ళకి అలాగనే పిలిపించుకున్న వాళ్ళకి కూడా మంచి శుభ ఫలితాలు, ఆ పేరు ఏదైతే పెట్టామో అదే విధంగా వృద్ధిలోకి వస్తారనమాట. పిల్లలకి ఆ విధంగా పేర్లు చూసుకొని పెట్టుకోవాలి. మన తాత ముత్తాతలు, అలాగనే ఇంటి దేవతలు, కుల దేవతలు, గ్రామ దేవతలు, ఇష్టమైన దేవతలు, వీళ్ళందరినీ చేర్చి ఆ పేరులో పెట్టడం వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు. మనం ఏ పేరైతే పెడతామో ఆ పేరు పూర్తిగా పిలవగలిగితే మంచి ఉపయోగం ఉంటుంది పిల్లలకి. ఆ దేవతలందరి పేరు పెట్టారు కదా అని చెప్పి ఆ దేవతలందరూ అనుగ్రహం ఏమి ఉండదు. కాకపోతే మనం చేసుకునే పూజల వల్ల ఆ పిల్లలకి మనకి ఆ అనుగ్రహం ఉంటుంది తప్ప అంత పేర్లు పెట్టుకున్నంత మాత్రాన దేవతా అనుగ్రహం కలిగి వాడేదో బాగుపడతాడని చెప్పలేము.